హాయ్ అండి, good morning all, welcome back to our channel. ఈరోజు అయితే నేను సాంబార్ పౌడర్ చేస్తానండి. మనం ఇంట్లో చేసుకున్న సాంబార్ పౌడర్ అయితే చాలా బాగుంటుంది. ఎలా చేస్తాననేది మీతో షేర్ చేస్తానండి. సాంబార్ పౌడర్ కావాల్సినవన్నీ పెట్టానండి. ఒక గ్లాసు ధనియాలు తీసుకోవాలి. సేమ్ అదే గ్లాస్తో ఒక గ్లాసు ఎండుమిరపకాయలు తీసుకోవాలండి. తరువాత ఇది కందిపప్పు అండి. మనము ధనియాలు ఫుల్ గ్లాస్ తీసుకున్నాం కదా, అలాగ పావు వంతు మనం తీసుకోవాలండి కందిపప్పు. ఇది ఇది నేను శనగపప్పు కూడా పావు వంతు తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. నెక్స్ట్ ఇది మూడు రెమ్మల కరివేపాకు అండి. ఇది మనకి జీలకర్ర, బియ్యం, ఇవి ఇవి కొంచెము మెంతులు, మిరియాలు, ఆవాలు, పసుపు అండి. కొద్దిగా మినప్పప్పు అండి. ఇవన్నీ మనం ఇప్పుడు ఫ్రై చేసుకుందామండి. ఒకదాని తర్వాత ఒక్కొక్కటి ఫ్రై ఫ్రై చేసుకోవాలి. ఎలా ఫ్రై చేయాలని మీతో షేర్ చేస్తాను. ధనియాలు అనేది ఇప్పుడైతే ధనియాలు బాగా వేగిపోయి ఒక్కొక్కటిగా వేయించుకోవాలండి. ఇవి ఒక దాంట్లో తీసుకుందాం ఇప్పుడు మనం. ఇప్పుడు కందిపప్పు అండి, అన్నీ విడివిడిగా వేయించుకోవాలి. హైలో పెట్టకూడదండి, మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. కందిపప్పు అయిపోయిందండి. ఇప్పుడు ఇది శనగపప్పు అండి. అన్నీ విడివిడిగా వేయించుకుంటున్నాం కదా, మనకు కొంచెం టైం పడుతుంది. అలాగా అయిపోయిందండి, శనగపప్పు కూడా వేగిపోయింది. ఇప్పుడు మనం టూ స్పూన్స్ మెంతులు వేసుకోవాలండి. టూ స్పూన్స్ ఫుల్గా. ఇది జీలకర్ర అండి, వన్ స్పూన్ వేసుకోవాలి జీలకర్ర. నెక్స్ట్ మిరియాలండి, ఇది కూడా వన్ స్పూన్ వేసుకోవాలి మిరియాలు కూడా. ఇవి కొంచెం ఫ్రై చేసుకుందామండి. కొంచెం ఫ్రై చేసుకున్నాక ఇవి ఇప్పుడు ఇవైతే ఇప్పుడు కొద్దిగా ఫ్రై అయ్యాయండి. ఇందులో మనం హాఫ్ స్పూన్ అండి ఆవాలు వేసుకుందాం. హాఫ్ స్పూన్ మినప్పప్పు అండి. అన్నీ కలిసి ఒకసారి ఫ్రై చేసుకుందాం.
ఇవి బియ్యం అండి, వన్ స్పూన్ వేసుకోవాలి బియ్యం వేసుకోవాలండి. ఇప్పుడు అంతా కొంచెము ఫ్రై చేసుకోవాలి ఇలాగా. ఇది ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఇందులో కరివేపాకు వేసుకోవాలండి. అన్నీ ఫ్రై అయిపోయాయండి, బాగా ఫ్రై అయిపోయాయి అన్నీ మనకి. ఇప్పుడు ఇవి ముందుగా మనం పప్పులన్నీ ధనియాలన్నీ ఫ్రై చేసుకున్నాం కదండి, అందులో వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం గ్లాస్తో మిరపకాయలు తీసుకొని పెట్టుకున్నాం కదండి, ఎండు మిరపకాయలు, ఇవి ఇందులో వేసుకోవాలండి. ఎండు మిరపకాయలు ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకో అయిపోయండి, ఫ్రై అయిపోయి ఇప్పుడైతే అన్నీ చల్లారిపోయండి. ఇవన్నీ మనం ఇప్పుడు పౌడర్ చేసుకుందాం, మిక్సీ పట్టుకుందామండి. ఈ సాంబార్ పౌడర్ అయితే చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఎప్పుడు ఇదే సాంబార్ పౌడర్ ఇంట్లోనే తయారు చేసుకుంటానండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం దీన్ని మిక్సీ పట్టుకుందాం. నేనైతే పెద్దది మిక్సీ జార్ తీసుకున్నానండి, ఇలాగా దీంట్లో వేసుకుందాం. ఇందులో మనం ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలు కూడా వేసుకుందామండి. ఇది ఫ్రై చేసుకున్నాం కదండి ఎండుమిరపకాయలు, ఇవి కూడా వేసుకుందాం ఇందులో. చల్లారిపోయిన తర్వాత వేసుకోవాలండి. మనం పసుపు వేసుకుందామండి ఒక స్పూను, కలర్ కోసం చాలా బాగుంటుంది పసుపు వేసుకుంటే. ఇందులో పసుపు వేయాలి ఒక స్పూను. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందామండి. అయిపోయిందండి, పర్ఫెక్ట్ సాంబార్ పౌడర్.
అయిపోయిందండి సాంబార్ పౌడర్. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక టూ స్పూన్స్ మీరు సాంబార్ చేసేటప్పుడు టూ స్పూన్స్ వేసుకోండి. ఇదండి సాంబార్ పౌడర్. మీరు టూ స్పూన్స్ వేసుకోండి సాంబార్ చేసినప్పుడు, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. సాంబార్ పౌడర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి సాంబార్ పౌడర్ ఎలా ఉన్నదని. Please like, share and subscribe. Thank you. Thanks for watching.